Hi friends, welcome to my channel. AP government నుంచి మద్యానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే మార్చడం అయితే జరిగిందండి. ఈ కొత్త రూల్స్లో భాగంగా 4 కీలకమైన అప్డేట్స్ అయితే గురించి ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. మొదటి అప్డేట్ ఏంటంటే కొత్త మద్య పాలసీ విధానం అనేది ఏ విధంగా ఉంటుంది. రెండో అప్డేట్ వచ్చేసి లైసెన్స్ విధానం, షాప్కి ఏ విధంగా లైసెన్స్ తీసుకోవాలి. మూడో అప్డేట్ వచ్చేసి కల్లుగీత కార్మికులకు కొన్ని ప్రత్యేకమైనటువంటి షాపులు కేటాయించడం అయితే జరుగుతుందండి. అది ఏ విధంగా కేటాయిస్తారు. అలాగే నాలుగో అప్డేటు ఈ కొత్త మద్యం రేట్లు ఏవైతే ఉంటాయో వాటి గురించి మాట్లాడడం జరుగుతుంది. ఇక సింపుల్గా చెప్పాలంటే మొదటి అప్డేట్ ఏంటంటే కొత్త మద్య పాలసీ ఏపీ గవర్నమెంట్ ఏంటంటే కొత్తగా మద్య పాలసీలు తీసుకురాబోతుంది. ప్రీవియస్ గవర్నమెంట్ ఏదైతే మద్యం పాలసీ తీసుకొని వచ్చి ప్రతి ఒక్క షాపు గవర్నమెంట్ కిందే ఉండాలి అని ఆలోచన చేసిందో ఆ ఆలోచన అయితే ఇక్కడ పూర్తిగా రద్దు చేయడం అయితే జరిగిందండి. పోయిన గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ పాలసీ రద్దు చేసి కొత్త మద్య పాలసీలు అయితే త్వరలోనే తీసుకురాబోతున్నారు. ఇది వచ్చేసి నవంబర్ 4, 5 తారీఖులలో ఈ మద్యానికి సంబంధించి కొత్త మద్యం పాలసీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారండి. అలాగే ఇక్కడ ఈ మద్యం పాలసీకి సంబంధించినటువంటి లైసెన్సులు, ఈ లైసెన్సులు ఏ విధంగా తీసుకురావాలి, ఏ విధంగా తీసుకోవాలి అనే విషయం గురించి కూడా చూస్తున్నట్లయితే ఇక్కడ మనకు షాపుకు వచ్చేసి దాదాపు 3736 షాపులు ఉన్నాయి. ఈ 3306 షాపులలో 340 షాపులు మాత్రం కల్లుగీత కార్మికులు కేటాయించడం అయితే జరిగిందండి. కాబట్టి మనకు వాటితో పాటు సంబంధం లేదు. ఈ మిగిలిన షాపులు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రం లైసెన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ లైసెన్సు అనేది మనకు ఏ విధంగా ఇస్తారంటే ఎప్పటిలాగే లాటరీ విధానంతో మనకు లైసెన్సులు ఇవ్వటం జరుగుతుంది. మనకు ఈ నోటిఫికేషన్ ఇస్తారు, ఈ టైంకి అక్కడికి వెళ్ళాలి. మనం ఈ లాటరీ విధానంలో ఏమన్నాకైతే అక్కడ మన పేరు వేయాల్సి ఉంటుంది. అంటే మనం ఒక మినిమం అమౌంట్ వాళ్ళకి కట్టేసి మన పేరు రాసేస్తారు, మనకి దాంట్లో వేయటం జరుగుతుంది. దాంట్లో మనకు లాటరీ వేసి మన షాపుకి వస్తే మాత్రం ఆ అమౌంట్ని కట్ చేసుకొని మిగిలిన అమౌంట్ ఎంత అయితే ఉంటుందో మనం అంత అమౌంట్ వాళ్ళకి కట్టేసి మన షాపు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మన పేరు రాకపోతే మనం కట్టిన అమౌంట్ అనేది మనకు రాదు, మర్చిపోవాలండి, తప్పకుండా రాదు. ఈ విధంగా మనకు లైసెన్స్ విధానం ఉంటుంది. ఇక లైసెన్స్ అనేది మనకు కేవలం 2 సంవత్సరాలు మాత్రమే ఉండటం వలన ఉండటం జరుగుతుంది. అలాగే ఈ లైసెన్స్ అమౌంట్ వచ్చేసి 50 లక్షలు నుంచి 85 లక్షల వరకు ఉండే అవకాశం ఉందన్నమాట.
కొన్ని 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 ఏరియాస్లను బట్టి ఆ ఏరియాలో అమౌంట్ తగ్గొచ్చు, కొన్ని ఏరియాస్లో అమౌంట్ పెరగవచ్చు అన్నమాట. అంటే చిన్న చిన్న సిటీస్ ఏవైతే ఉంటాయో, టౌన్స్లలో ఉంటాయో వాటికైతే అమౌంట్ తగ్గొచ్చు, పెరగచ్చు. కాబట్టి 50 లక్షల నుంచి 85 లక్షల వరకు ఉండే అవకాశం అయితే ఉంటుంది ఈ లైసెన్స్ విధానంలో. అలాగే ఇక్కడ కల్లుగీత కార్మికులు కొన్ని ప్రత్యేకమైన మద్య షాపులు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎవరైతే ఈ కల్లుగీత కార్మికులు ఉంటారో అటువంటి తాటి కళ్ళు, ఈత కళ్ళు ఇవన్నీ తీసుకుంటూ అవి కూడా అమ్ముకుంటూ ఉంటారు. వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ప్రత్యేకంగా 34 షాపుల్ని గవర్నమెంట్ అయితే ఈ సంవత్సరంలోనే కేటాయించడం జరుగుతుందండి. అయితే ఎవరికి షాపింగ్ ఇస్తారు, ఈ కల్లుగీత కార్మికులు ఇస్తారు అంటే కల్లుగీత కార్మికులు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు అనే విషయాల గురించి కూడా ఇప్పటి వరకు బీసీ సంక్షేమ శాఖ నుంచి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అయితే కల్లుగీత కార్మికుల యొక్క పూర్తి వివరాలు తీసుకోవడం జరుగుతుందండి. ఇక్కడికి ఏ నగరంలో ఊర్లో ఎంతమంది కళ్ళు గీతకారులు ఉన్నారో అవన్నీ కూడా తెలియజేయడం అయితే జరుగుతుందండి. అంతేకాకుండా ఈ 12 ప్రీమియస్ షాపులకు లైసెన్స్ వచ్చేసి 5 సంవత్సరాలు ఉంటుంది. కేవలం 1 కోటి రూపాయలు మాత్రమే ఫీజు అయితే నిర్ణయించడం జరుగుతుందన్నమాట. అయితే ఈ కోటి రూపాయలు ఫీజు అనేది సంవత్సరానికా లేదా 5 సంవత్సరాలుగా అనే విషయంపై పూర్తి క్లారిటీ అయితే లేదు. ఇక్కడికి ఇప్పుడే మనకి కోటి రూపాయలు మాత్రం ఫీజుని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మనకు వైన్ షాప్స్ ఉదయాన్నే 10 గంటలకు ఓపెన్ అవుతున్నాయి కదా, మరియు రాత్రి 10 గంటలకు క్లోజ్ అవుతున్నాయి కదా అన్నమాట. టైం టు టైం అన్నమాట. మనకి 10 గంటలకు మందు ఓపెన్ అవ్వటం జరుగుతుంది. 10 గంటల తర్వాత అయితే మనకు షాప్ అయితే ఓపెన్ ఉండదు. కాబట్టి మనకైతే ఉదయం 10 గంటల నుంచి నైట్ 10 గంటల లోపు మద్యం అయితే కొనుక్కోవాల్సింది ఉంటుంది. అలాగే ఇక్కడ కళ్ళు గీతకారులు ఒక ప్రత్యేకమైన డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఈ కళ్ళు గీత కార్మికులు అయితే లైసెన్స్ అమౌంట్ అనేది 50% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మనం నార్మల్గా తీసుకుంటే షాప్కి 50 లక్షలు అంటే ఈ కళ్ళు గీత కార్మికులకు తీసుకునే షాప్కు 25 లక్షలు మాత్రం ఉండే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళకైతే ఈ డిస్కౌంట్లు అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా ఈ మద్యం షాపులు కొత్త పాలసీ అయితే ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ కల్లా లాస్ట్ కల్లా తేదీల్లో లైసెన్సులు అయితే విధానం అయితే చేస్తున్నారు. ఈ లాటరీ విధానంలో కొనసాగుతుంది. మనకు ముందుగా ఇంటిమేషన్ ఇస్తారు, అక్కడికి వెళ్ళి మనం లాటరీ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కల్లుగీత కార్మికులు కొన్ని ప్రత్యేకమైన షాపులు ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రియమైన షాపులు ఏవైనా ఉంటాయో వాటన్నిటికీ కూడా అయితే ఇక్కడ మాత్రం మనకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే విస్కీలో వచ్చేసి ఐడి అన్నమాట. ఐడియా వచ్చేసి మనకి 120 ఉంటుంది. క్వార్టర్ అయితే మనకు హాఫ్ వచ్చేసి 230 ఉంటుంది. ఫుల్ వచ్చేసి 400 60 ఉంటుంది. ఇక్కడ మ్యాక్డొనాల్డ్స్ విక్సీ అన్నమాట. ఇక్కడ మనకి క్వార్టర్ వచ్చేసి 140 ఉంటుంది, హాఫ్ వచ్చేసి 280 ఉంటుంది, అలాగే మనకి ఫుల్ వచ్చేసి 580 ఉంటుంది. సెట్రింగ్ రిజిస్టర్ ఇందులో B7 wine ఉంటుంది, 140 క్వార్టరు, 280 హాఫ్, అలాగే వచ్చేసి ఫుల్ వచ్చేసి 580 వచ్చేసి ఫుల్. D10 quarter వచ్చేసి 160, అలాగే హాఫ్ వచ్చేసి 310, ఫుల్ వచ్చేసి 640 అన్నమాట. ఇలా ఇంకా బ్లెండర్స్ ప్రైడ్ క్వార్టర్ వచ్చేసి 200 ఉంటుంది, అలాగే హాఫ్ వచ్చేసి 400, ఫుల్ వచ్చేసి 800 ఉన్నదన్నమాట. రాయల్ స్టాగ్ క్వార్టర్ వచ్చేసి 140, హాఫ్ వచ్చేసి 280, ఫుల్ వచ్చేసి 580 పడుతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అన్నమాట ఇక్కడ వోడ్కా గ్రీన్ ఆపిల్ ఉంటుంది. వోడ్కా యాపిల్ వచ్చేసి క్వార్టర్ వచ్చేసి 150, ఫుల్ హాఫ్ వచ్చేసి 300, ఫుల్ వచ్చేసి 600. ఇందులో నా రేంజ్ రగ్గా ఉన్నటువంటి అది వచ్చేసి హాఫ్ వచ్చేసి 340, ఫుల్ వచ్చి 650 వచ్చేసి ఉంటుంది. స్ట్రాబెర్రీలోనే వచ్చేసి మనకు క్వార్టర్ వచ్చేసి 200 ఉంటుంది, అలాగే ఫుల్ వచ్చేసి 800 ఉంటుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి సంపూర్ణంగా ఉన్నటువంటి ఇవన్నీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ నోటిఫికేషన్ ద్వారా రావాలంటే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్.